సినీ కథానాయికలు ఎప్పుడు ఏ అవతారం ఎత్తుతారో చెప్పడం సాధ్యమే కాదు. మరి నటి కీర్తి సురేష్ గురించి ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. బాలనటిగా రంగ ప్రవేశం చేసిన ఈమె ఒక సమయంలో ఫ్యాషన్ డిజైనర్ కావాలని ఆశపడ్డారట. ఒక భేటీలో ఈ విషయాన్ని స్వయంగా చెప్పారు. అయితే కథానాయికగా రంగ ప్రవేశం చేసి పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. ఐదు ఎన్నమాయం చిత్రంలో కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కీర్తి సురేష్ తొలి చిత్రం ఆశించిన విజయాన్ని అయితే అందించింది. ఆ తర్వాత నటించిన చిత్రం మంచి విజయాన్ని సాధించడంతో స్టార్ హీరోయిన్ గా స్టేటస్ అయితే చేరుకున్నారు. అలాగే తెలుగులో మహానటి చిత్రంలో సావిత్రి పాత్రలో ఏకంగా జీవించి జాతీయ ఉత్తమ నటి అవార్డు అయితే గెలుచుకున్నారు. ఆ తర్వాత బాలీవుడ్ ప్రేక్షకులను బేబీ జాన్ చిత్రంలో పలకరించారు. అలాగే తన పదిహేనేళ్ల స్నేహితుడిని గత ఏడాది చివరిలో పెళ్లి చేసుకుని ఇల్లాలిగా కూడా మారిపోయారు. ఆ కారణం చేతనో వరుస అపజయాల కారణంగానో కీర్తి సురేష్ కు అవకాశాలు తగ్గాయి. వివాహానంతరం ఈ బ్యూటీ కొత్త చిత్రం ఏదీ చేయలేదు. అంతకు ముందు నటించిన ఉప్పు కప్పురంబు అనే చిత్రం ఇటీవలే ఓటీటీలో విడుదలైంది. సినిమా అవకాశాలు తగ్గినా కమర్షియల్ గా నటిస్తూ బిజీగానే ఉన్నారు. అయితే ఇటీవల ఈమె మదురైలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్లారు. అక్కడ ఆమెను చూడగానే కొందరు అభిమానులు టీవీకే టీవీకే అంటూ నటుడు విజయ్ పార్టీ పేరు చెబుతూ కేకలు పెట్టారు. అందుకు కారణం లేకపోలేదు. కీర్తి సురేష్ నటుడు విజయ్ కు జంటగా రెండు చిత్రాల్లో నటించారు. దీంతో కీర్తి సురేష్ నటుడు విజయ్ ప్రారంభించిన టీవీకే పార్టీలో చేరబోతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో సమాచారం వైరల్ అయింది. ఇక దీనిపై కీర్తి సురేష్ స్పందించలేదు. దీంతో ఆమెకు రాజకీయాలపై ఆసక్తి ఉందని, విజయ్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారని ప్రచారం అయితే జోరందుకుంది. అందుకే విజయ్ అభిమానులు ఆమెను చూడగానే టీవీకే అంటూ కేకలు పెట్టారు. మరి నటి కీర్తి సురేష్ నిర్ణయం ఏమిటో అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.